డ్రైవర్స్ డే సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో స్థానిక రీజనల్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ ఆధ్వర్యంలో స్థానిక స్కూల్ విద్యార్థులు భారీ ర్యాలీ నిర్వహించారు. సమాజంలో డ్రైవర్ అనే పాత్ర చాలా ముఖ్యమైనదని, ఇది నిర్వహణలో ఉన్న ప్రతి ఆర్టీసీ డ్రైవర్ ఏకాగ్రత, అంకిత భావంతో ప్రయాణికుల పట్ల ఉండాలని ఆర్టీసీ ఆర్ఎం అన్నారు. డ్రైవర్ పాత్ర పునర్జన్మనిచ్చే దేవుడితో సమానమని వారు కొనియాడారు.
టీజీఎస్ఆర్టీసీ మహబూబ్నగర్ జిల్లా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకి రీజనల్ మేనేజర్గా ఇక్కడ బాధ్యతలు నిర్వహిస్తున్నాను. మరి ఈరోజు ఇరవై నాలుగు జనవరి రెండు వేల ఇరవై ఐదు మరి దే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా డ్రైవర్స్ దినోత్సవం మరి ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ డ్రైవర్స్ డే ఒక ప్రాముఖ్యత ఏంటంటే, మరి డ్రైవర్ యొక్క ముఖ్య పాత్ర సేఫ్టీకి సంబంధించి లేదా మిగతా ఏవైతే వాళ్ళు దినచర్యలు చేస్తారో దానికి సంబంధించి మరి అందరికీ అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మరి ఈ డ్రైవర్స్ డే ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ఆర్టీసీకి సంబంధించి కంప్లీట్ సిబ్బంది, అలాగే లోకల్ స్కూల్ పిల్లలు, ఆర్టీఏ అండ్ పోలీస్ వారి సహకారంతో ఒక ర్యాలీ ఇప్పుడే నిర్వహించడం జరిగింది మన పట్టణంలో. ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, డ్రైవర్ యొక్క ప్రాముఖ్యత, డ్రైవర్ యొక్క ఇంపార్టెన్స్ అన్నది మరి ప్రతి ఒక్కరికి తెలియాలి, తెలియజేయాలన్న ఉద్దేశంతో దేశవ్యాప్తంగా జరిగే రోడ్ సేఫ్టీ మంత్ ఏదైతే జరుగుతుందో ప్రమాద నివారణకు సంబంధించి అందులో భాగంగా.